నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో విలేజ్‌లో టిఫిన్ షాప్‌లో బోండాలు చేస్తారు కదా! ఆ బోండాలు చాలా బావుంటాయండి. సో, అదే విధంగా అదే ప్రాసెస్‌లో మైదా ఎలాంటి మైదా యూజ్ చేయకుండా మినపప్పు, రైస్ పిండితోటి చాలా టేస్టీగా ఆయిల్ అబ్జర్బ్ చేసుకోకుండా ఎలా చేసుకోవాలో చూద్దాము. సో, దానికోసం మినపప్పు 2 గ్లాసుల వరకు నానబెట్టుకొని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మిక్సీ జార్‌లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని మెంతులు కూడా వేసాను చిటికెడు. మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. సో, బియ్యం అయితే నానబెట్టేసి పిండి చేసుకొని జల్లెడ పట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఈ మినపప్పు మెత్తగా మనం ఇడ్లీకి ఎలా గ్రైండ్ చేసుకుంటామో ఆ విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. సో, ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక బౌల్‌లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసుకున్నాం కదా! ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బియ్యం పిండి ఉంది కదా! ఆ బియ్యం పిండి ఇంకో బౌల్ తీసుకొని ఆ బౌల్‌లోకి ఈ బియ్యం పిండి అండ్ మినప్పప్పు రెండుని యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. బియ్యం పిండి ఇంత ఉంది కదా! నా దగ్గర ఎక్కువ ఉంది. నేను కొంచెం వేస్తున్నాను ఇందులోకి. మినపప్పు క్వాంటిటీకి సరిపడా పిండి తీసుకుంటున్నాను. సో, అప్రాక్సిమేట్లీ వేస్తున్నా మెజరింగ్ లేకుండా. సో, ఈ పిండి ఇందులోకి వేసేసుకున్న తర్వాత ఈ మినపప్పు కూడా మిక్స్ చేసేసుకోవాలి. వేసేసి చేత్తోటి బాగా కలిపి లమ్స్ ఏమీ లేకుండా కలిపేసుకోవాలి. వాటర్ ఏం అవసరం ఉండదండి. ఇది టేస్ట్‌కి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మినపప్పులో ఉండే తడితోటి కలిసిపోతుంది అన్నమాట. బాగా ఎక్కడ ముద్దలు లేకుండా కలిపేసుకోవాలి. మనం మైసూర్ బోండా వేసుకుంటాం కదా! ఎంత బాగా వస్తాయి రౌండ్ రౌండ్‌గా అలా వస్తాయన్నమాట ఈ పిండితో. అండ్ హెల్దీ కూడా కదా మైదా కంటే. సో, ఆయిల్ కూడా తక్కువ అబ్జర్బ్ చేసుకుంటుంది. సో, ఇలా కలిపేసుకొని నైటే కలిపేస్తున్నాను. నైట్ కలుపుకున్నామంటే బాగా పులిచి బోండాకి టేస్ట్ వస్తుంది అనమాట. ఆ నైట్ కలిపి పెట్టేసుకోవాలి. ఇంకా రేపు ఆనియన్ పచ్చిమిర్చి కలుపుకొని బోండాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి మనం. ఇప్పుడు నైట్ కలిపి పెట్టేసిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. అండ్ అలాగే ఒక్క పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. వదిలేసి ఇలా కలిపేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి చిటికెడు వంట సోడా వేసుకొని కలుపుకున్నామంటే చాలా ఫ్లఫీగా వస్తాయి బోండాలు. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవుతున్నప్పుడు గరిటతోటి మనకి ఎంత క్వాంటిటీలో కావాలో బోండా, ఎంత సైజులో కావాలో అంత పిండి తీసుకొని వేసుకున్నామంటే, చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, ఇంకొంచెం మీడియం సైజు కావాలంటే మీడియం సైజ్ ఎలా అయినా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే టేస్టీ టేస్టీ బోండాలు సాఫ్ట్ సాఫ్ట్గా రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి. సో ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయింది. నేను గరిటతో ఒక్కొక్కటిగా ఇలా వేసేస్తున్నాను. చూసారా పిండి ఎంత బాగా వచ్చిందో. ఇలా వేసేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే చాలా బాగుంటాయి బోండాలు. అప్పుడు నేను రెగ్యులర్గా అప్పుడప్పుడు బోండా తినాలనిపించినప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. బయట ఎప్పుడు కొనండి, బయట అచ్చం టిఫిన్ షాప్లో ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. మనం చిన్నది చేసుకున్నా బాగుంటాయి, పెద్దవి చేసుకున్నా బాగుంటాయి. మనకి ఎలా కావాలో అలా వేసుకోవచ్చు అనమాట. ఇలా పిండి ప్రిపేర్ చేసుకున్నా ఉంటే. సో వీటిల్ని మంచి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా కాలితే సరిపోతుంది. ఇలా కాలిన తర్వాత అన్నీ కూడా ఆయిల్లోంచి తీసుకోవాలి బయటికి. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత మిగిలిన కొంచెం పిండి ఇంకొక 2-3 మిగిలితే వేస్తున్నాను. అవి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలన్నమాట. వీటిని కూడా అదే ప్రాసెస్లో కాల్చుకొని తీసుకోవాలి. సో ఇప్పుడైతే వేడి వేడిగా ఫ్లఫీ సాఫ్ట్ సాఫ్ట్ బోండాలు రెడీ అయిపోయి, నేను పల్లి పౌడర్ ఉంది కదా, ఇది పుట్నాల పప్పు పౌడరు చాలా బాగుంది. ఆ పౌడర్తో సర్వ్ చేస్తున్నా. సూపర్ ఉంటాయి, మంచి కాంబినేషన్ అనమాట. తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే నాకు యూస్ అవుతుంది అండ్ మీకు అర్థమవుతుంది. సో ప్లీజ్ చూస్తూనే ఉండండి. Thanks for watching.